ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో ముప్పైవ శ్లోకం ఇలా ఉంది. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరతా పుష్పార్చనే విష్ణుతా గంధే గంధవహాత్మతాన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్బాలేందు చూడామణే శుశ్రూషాంకరవాణితే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో అని. గత శ్లోకంలో ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఆచార్యుల వారు త్వత్పాదాంబుజమర్చయామి అని ప్రారంభించారు. నీ పాదారవిందాలకు నేను పూజ చేస్తాను అని అన్నారు. కానీ ఆ పూజ చేస్తాను అనే మాట అనంగానే ఒక విషయం స్ఫురణలోకి వచ్చింది. నిన్ను పూజ చేయటం అనేది ఎలా సాధ్యం అనేటువంటి సందేహం కలిగింది. ఆ సందేహాన్ని ఈ శ్లోకంలో వ్యక్తపరుస్తున్నారు. నీ పూజ చేసేంత శక్తి నాకు ఎక్కడిది అనే భావాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చక్కగా వ్యక్తం చేస్తున్నారు. అంటున్నారు, వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత. త్వత్పదాంబుజమర్చయామి అన్నాను, నిన్ను పూజించుకుంటానని అన్నాను. కానీ పూజలో భాగంగా నీకు వస్త్రోపచారం చేయాలి అంటే, నీకు వస్త్రాన్ని సమర్పించాలి అంటే, నీకు బట్ట కట్టిన ఉపచారాన్ని, సామాన్యులు బట్టలు కట్టుకున్నట్లుగా నీకు ఒక వస్త్రోపచారం చేయాలి అని అంటే వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత, సూర్యుడు యొక్క సామర్థ్యం కావాలి. సూర్యుడు అనేవాడు తన యొక్క కిరణాలతో మొత్తం మనకు కనిపించేంత వరకు వ్యాపించి ఉన్నాడు. కాబట్టి తన కరాలు అంటే కిరణాలు అనబడేటువంటి తన చేతులతో ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నట్లే దాదాపుగా. కాబట్టి ఆ విశ్వమంతా వ్యాపించి ఉన్న తన చేతులతో విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి నిన్ను వస్త్రోపచారంతో పూజించుకోగలడు. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత. పుష్పార్చనే విష్ణుత. నీకు పూలు సమర్పించుకోవాలి లేదా పూలతో నిన్ను పూజించుకోవాలి అంటే మొత్తం నీ యొక్క వ్యాపకమైన శరీరాన్ని గనక గుర్తుంచుకుంటే, వ్యాపకమైన శరీరాన్ని దృష్టిలో ఉంచుకోగలిగితే ఆ వ్యాపకమైనటువంటి శరీరానికి పూలు సమర్పించటం అనేటువంటి పని విష్ణువు మాత్రమే చేయగలడు. ఎందుకంటే విష్ణువు అనే పదంలోనే ఆయన కూడా వ్యాపకుడు అనే అర్థం తప్పకుండానే దాగి ఉంది. కాబట్టి వ్యాపకుడవైనటువంటి నిన్ను, మొత్తం ఈ విశ్వమంతా నిండి ఉన్న నిన్ను పూజించుకోవాలి అంటే, పూలతో నిన్ను పూజించాలి అంటే విశ్వమంతా నిండిన విష్ణువే కావాలి. పుష్పార్చనే విష్ణుత.
నీకు గంధోపచారం చేయాలి అంటే, నీకు గంధానులేపనం అంటే మంచి సువాసన గల గంధాన్ని నీకు పుయ్యాలి అంటే గంధే గంధవహాత్మత, గంధవహుడు అని పేరు కలిగినటువంటి వాయువు యొక్క సామర్థ్యం కావాలి. వాయువుకి గంధవహుడు అని పేరుంది. తన తాను వీస్తూ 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 గంధాల్ని నలుదిక్కులకు తీసుకువెళ్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి గంధవహ అని పేరు ఉంది. అటువంటి గంధవహుడైన వాయువు మాత్రమే, ప్రతి చోట తిరిగేటువంటి వాయువు మాత్రమే, అన్నిటా సంచరించేటువంటి వాయువు మాత్రమే నీకు గంధోపచారం చేయగలడు. గంధే గంధవహాత్మత. నీకు నైవేద్యం పెట్టాలి అంటే, నీకేమైనా సమర్పించుకోవాలి అంటే, నీకు ఒక మహానైవేద్యం అన్నం లాంటివి నైవేద్యం పెట్టాలి అంటే ఏం కావాలి? అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత. అన్నం వండి నీకు నైవేద్యం పెట్టాలి అంటే ఇంద్రుడి పదవి కావాలి. ఇంద్రుడి పదవి ఉన్నవాడు మాత్రమే, ఇంద్రుడు మాత్రమే నీకు అన్నం వండి పెట్టగలడు. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడివి నువ్వు. నీ స్థాయికి నైవేద్యం పెట్టాలి అంటే ఆ వ్యక్తి తప్పనిసరిగా ఇంద్ర పదవిలో ఉండి తీరాలి. అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత. పాత్రే కాంచన గర్భత. నీకు ఏదో ఒక పాత్రలో నీ రేంజ్కి తగినట్లుగా, నీ స్థాయికి తగినట్లుగా ఏదో ఒక పాత్రలో ఏదో ఒక ద్రవ్యాన్ని తీసుకువెళ్ళాలి అంటే, పూజించుకునేందుకు ఏదో ఒక పాత్రని అక్కడ ఉంచుకోవాలి అంటే హిరణ్యగర్భుడే కావాలి. హిరణ్యగర్భుడు అను పేరు కలిగినటువంటి బ్రహ్మ తప్పనిసరిగా అవ్వాలి. ఆ హిరణ్యగర్భుడికి తప్ప నీ స్థాయికి తగినటువంటి పాత్రని తీసుకు వచ్చేందుకు ఎవరికీ సామర్థ్యం లేదు. పాత్రే కాంచన గర్భత. ఇలాంటి సామర్థ్యం నాకు అస్సలే లేదు. అస్తి మయి చేత్, ఇలా గనక ఒకవేళ ఉండి ఉంటే, బాలేందు చూడామణే, బాలేందు ఒక రేఖ కలిగినటువంటి, ఒకే ఒక కళ కలిగినటువంటి చంద్రుడు నెత్తి మీద ఉన్నటువంటి వాడా, నెత్తిన ఇలాంటి చంద్రుణ్ణి ధరించినటువంటి వాడా, చంద్రుణ్ణి నీ యొక్క కేశాలకు మణిలాగా అలంకరించుకున్నటువంటి వాడా, ఓ చంద్రశేఖరుడా, శుశ్రూషాం కరవాణి, నాకు ఇలాంటి సామర్థ్యం ఉండి ఉంటే ఉంటే నేను నీకు శుశ్రూష, నీ పూజ చేయగలిగి ఉండేవాడిని. శుశ్రూషాం కరవాణి తే పశుపతే, లోకంలో ఉండేటువంటి పశుప్రాయులైనటువంటి జీవులందరికీ పతివైనటువంటి ఓ పరమేశ్వర స్వామిన్, మొత్తం ముల్లోకాలకి ప్రభువైనటువంటి వాడా, త్రిలోకి గురువు, మూడు లోకాలకు గురువైనటువంటి వాడా, జగద్గురువుగా విలసిల్లుతున్నవాడా అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు అంటున్నారు.
నాలుగు సంబోధనలు. ఒకటి బాలేందు చూడామణే అని, నీ జడ మీద లేదా నీ శిరస్సు మీద వంకర తిరిగినటువంటి చంద్రుని యొక్క పదహారవ కళని అలంకరించుకున్నావు. చంద్రుడి యొక్క గుణం సర్వాహ్లాదకరత్వం కాబట్టి అలాంటి ఆహ్లాదకరత్వమైనటువంటి నీ గుణాన్ని, నీ యొక్క ఆహ్లాదకరత్వ గుణాన్ని నీవు ప్రదర్శిస్తున్నావు. పశుపతివి నువ్వు, పశువుల యొక్క పశుప్రాయులైనటువంటి జీవుల యొక్క పాశాలను ఛేదించగలిగినటువంటి ప్రభువువి నువ్వు. మొత్తం ముల్లోకాలకు ప్రభువువి, అలాగే ముల్లోకాలకు గురువువు కూడా, జగద్గురువువి. ఇలాంటి నీవు సకల లోకాహ్లాదకరుడివి, అలాగే సకల లోక శుభంకరునివి, అలాగే సకల లోక ప్రభువువి, సకల లోక గురువువి అయినటువంటి నువ్వు మొత్తం ప్రపంచమంతా విశ్వమంతా వ్యాపించి ఉన్నావు. విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి నీకు పూజ చేయాలి అంటే నా సామర్థ్యం సరిపోదు. నీకు కనీసం వస్త్రాలని సమర్పించాలి అంటే సూర్యుడు లాంటి వేయి చేతులున్న వాళ్ళు కావాలి. ఆయనకు సహస్రకరుడు అని పేరు ఉంది. అలాంటి కిరణాలే చేతులుగా కలిగినటువంటి సూర్యుడుకున్న సామర్థ్యం నాకు ఉండి ఉంటే నేనే పూజ చేసి ఉండేవాణ్ణేమో. పుష్పార్చనే విష్ణుత, నీకు పూలతో పూజ చేసుకునే సామర్థ్యం వ్యాపకుడైనటువంటి విష్ణువుకి మాత్రమే ఉండాలి. అలాంటి సామర్థ్యం నాకు ఉండి ఉంటే నేను కూడా నీకు పూజ చేసుకుని ఉండేవాడినేమో. గంధే గంధవహాత్మత, నీకు గంధోపచారం చేయటానికి గంధవహుడు అని పిలువబడేటువంటి వాయువుకే సామర్థ్యం ఉండాలి. అలాంటి సామర్థ్యం నాకే గనక ఉండి ఉంటే నేను కూడా చేసుకుని ఉండేవాడినేమో. అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత, నీకు నైవేద్యం వండటానికి కావలసినటువంటి సామర్థ్యం కేవలం ఇంద్రుడికే ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంద్రుడనేవాడు ఒక పదవిలో ఉండేటువంటి వ్యక్తి అయితే ఆ వ్యక్తికి కింద ఆ వ్యక్తి చెప్పినట్లు నడుచుకునేటువంటి దేవతలు ఎంతోమంది ఉన్నారు. ఆ దేవతలు బర్హి అంటే అగ్ని ప్రధానమైనటువంటి దేవతలు. నీ నైవేద్యం వండటానికి కావలసినటువంటి అగ్ని సాక్షాత్తు అగ్నిదేవతే అవ్వాలి. ఆ అగ్నిదేవతతో పాటుగా నీ నైవేద్యం వండటానికి కావలసినటువంటి ధాన్యం మొదలైనటువంటి వాటిని పండించటానికి ఇంద్రుడికి మాత్రమే సామర్థ్యం ఉంది. ఎందుకంటే ఆయన వర్షాధిదేవత, వర్షాలను ఇచ్చేవాడు, వర్షాలను ఇవ్వటం ద్వారా పాడి పంటలను అభివృద్ధి చేసేవాడు. అలాంటి పంటలను కలిగించే దేవుడైనటువంటి ఇంద్రుడు అగ్నితో కలిస్తే నీకు నైవేద్యం చేయటం అనేది కుదురుతుంది, కానీ సామాన్యులెవరికీ అది కుదిరే పని కాదు. అలాంటి సామర్థ్యం నాకు ఉండి ఉంటే నేను కూడా నీకు నైవేద్యం పెట్టేవాడినేమో.
పాత్రే కాంచన గర్భత అస్తి మయి చేత్, ఒకవేళ నాకు హిరణ్యగర్భుడికి ఉన్నంత సామర్థ్యమే ఉండి ఉంటే నేను కూడా నీకు పూజకు ఉపయోగించేటువంటి పాత్రను పట్టుకొచ్చేవాణ్ణేమో, కానీ నాకు అలాంటి సామర్థ్యం లేదు. కాబట్టి నేను పూజ చేయటానికి ప్రపంచమంతా వ్యాపించి ఉన్న, విశ్వమంతా వ్యాపించి ఉన్న నిన్ను పూజించుకోవటానికి నేను అర్హుడిని కాను అని చాలా స్పష్టంగానే చెప్తున్నారు. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవహాత్మత అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్ బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో అని. శ్లోకంలో ఆచార్యుల వారు ఒక సాధకుడి యొక్క లేదా సామాన్య భక్తుడి యొక్క అసమర్థతను ఒకవైపు చూపిస్తున్నారు. సామాన్య భక్తుడెవరు? నేను అర్చకుడిని లేదా నేను భగవంతుణ్ణి పూజించగలిగినటువంటి వాడిని, పూజించే సామర్థ్యం నాకు ఉంది అనేటువంటి అహంకారానికి లోను కానక్కర్లేదు అనే విషయాన్ని చక్కగానే సూచిస్తున్నారు. భగవంతుడికి విశ్వమంతా వ్యాపించి ఉండేటువంటి పరమేశ్వరుడికి సామాన్యుడు పూజ చేయటం అంటే గొప్పతనం సామాన్యుడిది కావటానికి వీల్లేదు అనే విషయాన్ని చెబుతూనే చెబుతున్నారు. దాంతోపాటుగా ఆ పరమేశ్వరుడిని పూజించి ఎన్నెన్నో వరాలను పొందినటువంటి మహానుభావుల పేర్లు కూడా ఉచ్చరిస్తున్నారు. అందులో మొదటివాడు సూర్యుడు. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత అనే భాగంలో చెప్పబడినటువంటి వాడు సూర్యుడు. ఈ సూర్యుడు కాశీ క్షేత్రంలో పరమేశ్వరుడిని ఆరాధించి ఆ పరమేశ్వర అనుగ్రహంతో గ్రహాలకు అధిపతి అయ్యాడు అని మనకు కాశీఖండం తెలియజేస్తోంది. గ్రహాలకు అధిపతి సూర్యుడు, నక్షత్రాలకు అధిపతి చంద్రుడు అని మనకు తెలిసిందే కాబట్టి ఆ గ్రహాధిపత్యం అనేటువంటి పదవిని పరమేశ్వరానుగ్రహంతో పరమేశ్వరుడిని పూజించి ఈ సూర్యుడు పొందాడు అని మనకు తెలుస్తోంది. ఆ తెలుస్తున్నటువంటి విషయాన్ని గుర్తు చేయటం కోసం ఆచార్యుల వారు వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత అనే భాగాన్ని చూపిస్తున్నారు. సూర్యుడంతటి మహానుభావుడే పరమేశ్వరుడిని పూజించుకుని ఆ పూజతో తాను పొందవలసినటువంటి పదవిని పొందాడు అని చెప్తున్నారు. పుష్పార్చనే విష్ణుత అనేటువంటి భాగంలో విష్ణువంతటి మహానుభావుడు, మహాశక్తి సంపన్నుడు కూడా పరమేశ్వరుణ్ణి అర్చించి, అందులోనూ పూలతో అర్చించి ఆయన అనుగ్రహాన్ని పొంది తద్వారా సుదర్శన చక్రాన్ని బహుమతిగా పొంది ఆ సుదర్శన చక్రంతో రాక్షసులను త్రుంచివేశాడు అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అందులో చిన్న తమాషా వ్యవహారం కూడా జరిగింది. రాక్షసులు చాలామంది బాధిస్తున్నారు. దేవతలందరూ యథాప్రకారం శ్రీమన్మహావిష్ణువు గారి దగ్గరకు వెళ్ళి రాక్షస బాధను తొలగించవలసింది అని ప్రార్థించారు. శ్రీమన్మహావిష్ణువు గారు దేవతలందరికీ అభయాన్నిచ్చి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళి అప్పటికి సుదర్శన చక్రం చేతిలో లేదు. యుద్ధాల్లో ఏవేవో ఆయుధాలను ప్రయోగించారు. ఏవేవో ఆయుధాలను ప్రయోగిస్తే ఆ ఆయుధాలను తట్టుకునే శక్తిని రాక్షసులు అప్పటికే పొంది ఉన్నారు కాబట్టి ఆ ఆయుధాలు వారిని ఏమీ చేయలేకపోయినాయి. ఏమీ చేయలేకపోవటం వలన ఆయుధాలు వేస్తూనే ఉన్నారు, అవి వ్యర్థమవుతూనే ఉన్నాయి తప్ప యుద్ధంలో రాక్షసుల మీద గెలుపు అనేది రావటం లేదు. ఈ సందర్భంలో శ్రీమన్ మహావిష్ణువు శంకర పూజ చేయాలి, శివ పూజ చేయాలి అని కూర్చుని శివపూజ ద్వారా శివానుగ్రహాన్ని సాధించి దాని ద్వారా ఈ రాక్షసుల బెడదను తప్పించుకోవాలి అని సంకల్పించి ఆయన వెయ్యి తామర పూలతో పరమేశ్వరుణ్ణి పూజించాలి అని అనుకున్నాడు. వెయ్యి తామర పూలు కష్టపడి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఒక్కొక్క నామంతో శివుణ్ణి పూజిస్తూ వచ్చాడు. ఈ లోపల శివుడు వెయ్యవ పువ్వు తామర పువ్వుని దాచేశాడు. వెయ్యవ పువ్వు కనిపించకుండా పరమేశ్వరుడు చిన్న మాయను పన్నాడు. శ్రీమన్మహావిష్ణువు తొమ్మిది వందల తొంభై తొమ్మిది పూలతో అర్చన చేసేశాడు. వెయ్యవ పువ్వు కోసం చూస్తే ఎక్కడా కనిపించటం లేదు. అది ఇక్కడ ఉందా అక్కడ ఉందా, నేను లెక్కలో పొరబడ్డానా, అదా ఇదా అని కాసేపు చూసుకున్నాడు, కనిపించలేదు. వెయ్యి పూలు పూజ చేస్తేనే సహస్రనామ పూజ అవుతుంది అనే అభిప్రాయంతో తామర పువ్వు కోసం ఎక్కడెక్కడో వెతికాడు. వెతికితే దొరకలేదు. దొరకక చివరికి ఆ శ్రీమన్మహావిష్ణువు తెలివిగా ఆలోచించి, నా పేరు పుండరీకాక్షుడు కదా, నా కళ్ళు తామర పూలలాగా అందంగా ఉంటాయి అని నాకు ఈ పేరు పెట్టారు కదా, అందువలన నా కనులలో ఒక కన్ను తీసి పరమేశ్వరుడికి సమర్పించుకుంటాను. అలా సమర్పించుకోవటం ద్వారా ఈ పుండరీకం, ఈ తామర పువ్వు పరమేశ్వరుణ్ణి చేరుతుంది, వేయి సంఖ్య పూర్తయిపోతుంది, పూర్తి అవ్వటం ద్వారా నా పూజ కూడా సఫలమవుతుంది అని భావించాడు. అలాగే చేయబోయాడు. చేయబోయేంతలో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి చాలా సంతోషించి, నీకు కావలసినటువంటి ఆయుధాన్ని నేను ఇస్తాను అని చెప్పి సుదర్శన చక్రాన్ని శ్రీమన్మహావిష్ణువుకి ఇచ్చాడు. ఆ సుదర్శన చక్ర ప్రభావంతో శ్రీమన్మహావిష్ణువు రాక్షసులను సంహరించాడు అని శివపురాణ గాథ ఒకటి ఉంది. ఆ గాథను స్మరింపజేస్తూ ఆచార్యుల వారు పుష్పార్చనే విష్ణుత అనే భాగాన్ని ఉంచుతున్నారు.
పుష్పాలు, పుష్పాలతో పూజ చేయటం అనే మాట గనక వస్తే తప్పనిసరిగా గుర్తు చేసుకోవలసింది శ్రీమన్మహావిష్ణువుని. ఆ శ్రీమన్మహావిష్ణువుకున్నంత సామర్థ్యమే ఉన్నట్లయితే పుష్పార్చనంతో పరమేశ్వరుణ్ణి అనుగ్రహింపజేసుకోవటం అనేది సాధ్యం అనే విషయాన్ని చెప్తున్నారు. గంధే గంధవహాత్మత అనేటువంటి భాగంలో గంధవహుడు వాయువు. ఆ వాయువు వేదాలలోనే మహాదేవతగా కొనియాడబడ్డ దేవుడు. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అని తైత్తిరీయోపనిషత్తులోని శాంతి మంత్రం చెబుతోంది. ఈ వాయువు యొక్క ప్రభావం సామాన్యమైనది కాదు. వాయువు యొక్క రూపాలు బయట, శరీరం లోపల రకరకాలుగా ఉంటున్నాయి అనే విషయాలను ఎన్నెన్నో ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. వాయువును ఉపాసించినట్లయితే కలిగేటువంటి ఫలితాలకు అంతే లేదు అని ఎన్నెన్నో వేదవాక్యాలు బోధిస్తున్నాయి. ఇలాంటి మహాప్రభావం కలిగినటువంటి వాయువు సూతాది మునులందరినీ కూర్చోపెట్టుకుని వారికి శివతత్వాన్ని ఉపదేశం చేసి, శివతత్వంతో పాటుగా ఆ శివతత్వాన్ని తెలుసుకోవటానికి వీలుగా ఉండేటువంటి యోగ మార్గాన్ని కూడా ఉపదేశం చేసి, ఆ యోగ మార్గంలో ప్రాణాయామాది విశేషాలన్నిటినీ కూడా బోధించి చివరికి పాశుపత వ్రతం అనే పేరుతో ఒక వ్రతాన్ని కూడా చేయవలసిందిగా బోధించాడు. ఆ వ్రతంలో శివ పూజ, ఆ పూజలో ఉండవలసినటువంటి నియమాలు, ఆ పూజకు కావలసినటువంటి ద్రవ్యాలు, ఆ పూజ చేయవలసినటువంటి విధానాలు, వీటన్నిటినీ ఆయన విస్తృతంగా ఉపదేశం చేసుకుంటూ వచ్చాడు. ఇలా ఉపదేశం చేయటం ద్వారా పరమేశ్వరుడి యొక్క పూజా విధానాలను, పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని తాను గంధాన్ని నలుదిక్కులకు తీసుకువెళ్ళినట్లుగా నలుదిక్కులకు తీసుకువెళ్ళి అందరి చెవులలోనూ వినబడేటట్లు చేసి గంధవహుడు అంటే మంచి సువాసనలను అన్ని చోట్లకు తీసుకువెళ్ళేవాడు అనేటువంటి తన పేరును సార్థకం చేసుకున్నాడు అని మనకు పురాణగాథలు తెలియచేస్తున్నాయి. ఇలా మహాప్రభావవంతుడుగా కొనియాడబడ్డ వాయుదేవుడే పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని నలుదిక్కులకు తీసుకువెళ్తున్నాడు. పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని సాధించేటువంటి పూజా విధానాన్ని కూడా అందరికీ తెలియజేస్తున్నాడు. అంటే ఆ పరమేశ్వరుడి యొక్క గొప్పతనం ఎంతటిదవ్వాలి, ఆ పరమేశ్వరుడి యొక్క గొప్పతనాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి భావం మనలో కలిగేందుకై ఆచార్యుల వారు గంధే గంధవహాత్మత అనేటువంటి భాగాన్ని ఇక్కడుంచి చూపిస్తున్నారు. అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత అనే భాగంలో చాలా సులభంగానే ఉన్నది. అగ్ని ఏ రకమైనటువంటి పాకానికైనా ఏ వంటకైనా సరే తప్పనిసరిగా కావలసినటువంటి దేవత. ఇలాంటి దేవత ఇంద్రుడితో గనక కూడినట్లయితే ఇంద్రుడు పైనుంచి వర్షాలను ప్రసాదించి ఈ భూలోకంలో పంటలు సరి అయిన కాలంలో పండేటట్లుగా అనుగ్రహించే దేవత కాబట్టి అటువంటి దేవతతో కూడినటువంటి అగ్ని మాత్రమే దేవుడికి అన్నం వండటానికి సమర్థుడు. పంటలన్నీ నైవేద్యంగా దేవుడికి నైవేద్యంగా చేయగలిగినటువంటి సామర్థ్యం, ఏ పంట పండినా ఆ పంటను వండగలిగినటువంటి సామర్థ్యం ఈ ఇంద్రాగ్నులకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఇంద్రాగ్నులు ఇద్దరూ కలిసినప్పుడు మాత్రమే ఆయనకు అన్నం మహానైవేద్యం వండేటువంటి సందర్భం ఉత్పన్నమవుతుంది, లేకపోతే లేదు అని సూచించడం ద్వారా పరమేశ్వరానుగ్రహాన్ని పొందినటువంటి ఇంద్రుడి యొక్క, పరమేశ్వరానుగ్రహాన్ని పొందినటువంటి అగ్ని యొక్క వేరువేరు గాథలలో పరమేశ్వరానుగ్రహం కోసం పూజ చేసినటువంటి ఇంద్రాగ్నుల యొక్క స్మరణ ఈ భాగంలో చేయిస్తూ, అలాంటి సామర్థ్యం ఉన్నవారు మాత్రమే మేము పూజ చేశాము అని అనుకుంటే అనుకోవచ్చు, మిగతా వారెవరు మేము పూజ చేయగలము అని అనుకోవటానికి వీలు లేదు అని చెప్తున్నారు. అదేవిధంగా హిరణ్యగర్భుడు అనేటువంటి ఆయన, హిరణ్యగర్భుడు అనేటువంటి పేరుతో ఇద్దరు ఉన్నట్లు తెలుస్తోంది. అందులో ఒక హిరణ్యగర్భుడు బ్రహ్మగారు అని అనుకోవచ్చు. బ్రహ్మగారు సృష్టి యొక్క ప్రారంభ దశలలో సృష్టి చేసే విధానం సరిగ్గా తెలుసుకోలేక సృష్టి చేసే విధానాలను పరమేశ్వరుడి ద్వారా తెలుసుకోవటం కోసం పరమేశ్వరుడి యొక్క పూజను మానసికంగా చేసుకున్నారు అని మనకు పురాణాలు ఎన్నో తెలియచెప్తున్నాయి. కాబట్టి పరమేశ్వరుడి యొక్క పూజ చేసినటువంటి బ్రహ్మగారిని హిరణ్యగర్భుడు అని మనం ఈ సందర్భంగా తెలుసుకోవటంలో ఏమీ ఇబ్బంది లేదు. హిరణ్యగర్భుడు అనేటువంటి పేరు ఈ బ్రహ్మగారి కంటే వేరుగా ఉండేటువంటి ప్రథమ జీవుడికి కూడా ఉంది అని మనకు ఉపనిషత్తుల ద్వారా తెలుస్తోంది. ఉపనిషత్తులలో హిరణ్యగర్భుడు అనే పేరుతో ప్రథమ జీవుడు ఒక ఆయన ప్రసిద్ధంగా ఉన్నాడు. ఆయనకు కార్యబ్రహ్మ అని కూడా పేరుంది. ఆయనను తీసుకున్నా సరే జీవులలో కల్లా ప్రథమ జీవుడైనటువంటి, జీవులలో కల్లా ఉత్తమ జీవుడైనటువంటి హిరణ్యగర్భుడు తన యొక్క స్వస్వరూపమైనటువంటి పరమాత్మను పూజాదుల ద్వారా పూజాదుల ద్వారా అనుగ్రహింపజేసుకుని ఆయన యొక్క తత్వాన్ని తెలుసుకుని తనకు తాను తెలుసుకున్నటువంటి తత్వాన్ని తన లోకంలో ఉండేటువంటి వారందరికీ కూడా, తన లోక నివాసాన్ని పొందిన వారందరికీ కూడా పంచుతున్నాడు అని మనకు తెలుస్తోంది. కాబట్టి ఆయన్ని హిరణ్యగర్భుడిగా అర్థం చేసుకున్నా సరే ఈ హిరణ్యగర్భులు ఇద్దరి చేత పూజింపబడినటువంటి ఈ పరమేశ్వరుడి యొక్క గొప్పతనం ఏమిటో మనకు తెలుస్తూ ఉంటుంది. అలాంటి గొప్పతనం తెలిసేందుకు హిరణ్యగర్భులు, హిరణ్యగర్భుడు బ్రహ్మగారైనా, ఆ బ్రహ్మగారి కంటే పై స్థాయిలో ఉండేటువంటి ప్రథమ జీవుడైనా ఎవరైనా సరే అంతటి సామర్థ్యం గనక ఉన్నట్లయితే ఈ పరమేశ్వరుడి యొక్క పూజ చేశాను అని అనుకునేందుకు వీలు ఉంటుంది. అంతకు మించి తక్కువ స్థాయి సామర్థ్యం ఉన్నవారెవరూ సరే పరమేశ్వరుడి యొక్క పూజను నేను చేశాను అనేటువంటి కర్తృత్వ అహంకారానికి గురి కారాదు అనే అంశాన్ని చెప్తున్నారు. మహానుభావుల యొక్క చరిత్రలను తిరగదోడుతున్నారు. మహానుభావులు ఏ విధంగా పరమేశ్వరానుగ్రహంతో వారు పొందవలసిన ఫలితాలను పొందారు అనే విషయాన్ని చెప్తున్నారు. ఒకవైపు సూర్యుడు, మరొక వైపు విష్ణువు, ఇంకొక వైపు వాయువు, మరొక వైపు అగ్ని, ఇంకోవైపు ఇంద్రుడు, అదేవిధంగా బ్రహ్మగారు, ప్రథమ జీవుడు, వీరందరూ కూడా తమ తమ సామర్థ్యాన్ని అనుసరించి తమ తమ సామర్థ్యం మేరకు పరమేశ్వరుణ్ణి పూజించుకున్నారు. పరమేశ్వరుణ్ణి పూజించుకోవటానికి వారుకున్నటువంటి సామర్థ్యాన్ని వారు వినియోగించుకుని ఉన్నట్లుగానే సామాన్య మానవులు ఎవరైనా సరే తమ సామర్థ్యం మేరకు తాము పూజించుకోవచ్చు. కానీ పూజ చేశాము అనేటువంటి కర్తృత్వ అహంకారానికి మాత్రం లోను కాకూడదు అనే అంశాన్ని ఆచార్యుల వారు చాలా నిక్కచ్చిగా ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. వినయ ప్రదర్శనం అని అనుకోవచ్చు, కర్తృత్వాహంకార నివర్తనం అనైనా అనుకోవచ్చు, మహానుభావుల స్మరణం అనైనా అనుకోవచ్చు. ఆ పరమేశ్వరుడిని పూజించుకోవాలే తప్ప, సామర్థ్యం ప్రకారం పరమేశ్వరుని పూజించుకోవాలే తప్ప దొరకని ఫలితం ఉండనే ఉండదు అనే విషయాన్ని తెలియజెప్పటం అనైనా అవచ్చు. ఎన్నెన్నో ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని డిజైన్ చేస్తున్నారు. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత, పుష్పార్చనే విష్ణుత, గంధే గంధవహాత్మత, అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత, పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్ బాలేందు చూడామణే, శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో అనేటువంటి ఈ శ్లోకాన్ని మన ముందు ఉంచుతున్నారు. మనం కూడా పరమేశ్వరుడి యొక్క పూజను తప్పనిసరిగా చేసుకుందాం. ఆ పూజ చేసుకునేటప్పుడు మనం ఏదో చాలా గొప్పగా చేస్తున్నామని, చాలా గొప్ప గొప్ప ద్రవ్యాలతో చేస్తున్నామని మనకు ఏమాత్రం అహంకారం కలిగేటువంటి సందర్భం ఉంటే ఈ సందర్భాలను, ఈ ఈ మహానుభావుల యొక్క పూజా రీతులను ఒకసారి గుర్తు చేసుకుందాం. ఈ శ్లోకాన్ని, శ్లోకార్థాన్ని గుర్తు చేసుకుందాం. గుర్తు చేసుకుని మనలో ఉండేటువంటి అహంకారాన్ని మొత్తాన్ని పక్కన పెట్టి కేవలం సత్వశుద్ధి కోసం, కేవలం మనశ్శుద్ధి కోసం అహంకారం లేకుండా పరమేశ్వర పూజ చేసేటువంటి ఉత్తమమైన విధానాన్ని అనుసరిద్దాం. ఓం నమః.